నమస్తే, welcome to gold rain screens. సూర్యుని చూసారా? ఈరోజు ఎండ అయితే ఒక రేంజ్లో కాస్తుందండి. ఈ 1 వీక్ నుంచి అయితే వర్షాల నుంచి, ఈ తుఫాన్ మంతా తుఫాన్ నుంచి ఎలా అంటే అలా ఉంది క్లైమేట్. అస్సలు డాబా ఎక్కడానికి కానీ ఏం కొయ్యడానికి కానీ భయం వేసి అంతా నాచు పట్టేసింది. తోటకూర ఈరోజైతే ఎలాగో తెగించి ఎక్కి కొంచెం ఆకుకూరలు కోసాను. ఈ చేమంతి అయితే మొగ్గలు పెట్టేస్తుంది చూడండి. ఆనప దొండకాయలు అయితే అస్సలు అలాగ పండిపోతున్నాయి కానీ కొయ్యడానికైతే చూడండి ఎలా ఉన్నాయో. అస్సలు ఎక్కి చూసారా, గుత్తు గుత్తులా కనిపిస్తున్నాయి. అవి అలా ముదిరిపోయి లావుగా అయిపోతున్నా సరే అస్సలు కొయ్యడానికి ఎక్కడానికైతే భయం వేసిందండి. అన్ని కాయలు ఉన్నా అలాగే వదిలిపెట్టేసాను, ఎక్కడ జారిపోతామో స్టూల్ వేసుకొని ఎక్కినా సరే అని. దొండకాయలు అయితే బాగా ఎక్కువ వచ్చాయి. ఇవాళ ఈవినింగ్ ఈ ఎండకి డాబా అంతా కాస్త నాచు వదిలితే కనుక ఈవినింగ్ అయినా కొయ్యాలి. అసలు చూసారా ఎంత చక్కగా ఉన్నా వీటిని కొయ్యడానికి అయితే నాకు కుదరటం లేదు, ఎక్కడ పడిపోతానో భయం. ఇదిగో బచ్చలి అంతా వర్షం నీరు అయితే మంచి ఫెర్టిలైజర్ అండి. వర్షాకాలంలో అయితే అసలు మామూలుగానే ఏ ఫెర్టిలైజర్స్ వేయకూడదు, వేస్తే అదంతా కూడా కొట్టుకుపోతుంది, వేసిన వేస్ట్. కానీ మంచి ఫెర్టిలైజర్ వర్షం నీరే ఓ ఫెర్టిలైజర్ మనకి. వర్షం నీళ్ళలో మొక్కలు అయితే ఎంత చక్కగా కళకళలాడుతూ ఉంటాయి. ఈ డాబా ఎక్కలేక ఎక్కడ జారిపోతాను చూసారా నాచు అంతాను. ఇంక ఇవాళ కాస్తైనా ఆరితే దీని పని పట్టాలి. శంఖం పూలు తీస్తున్నాను కానీ ఎక్కడ పడిపోతానో భయం. ఇగో సీడ్స్ ఎక్కడో భూమిలో ఉండి అవి మళ్ళీ పాదులు వచ్చాయి. ఇది బిళ్ళగన్నేరు బీరకాయ చూసారా, వంకర టింకరగా వచ్చేసింది బీరకాయ. ఈ బీరకాయ అయితే బాగానే వచ్చింది. ఇవన్నీ దొండకాయలు, చిక్కుడు. చిక్కుడు ఇప్పుడు సీజన్ అండి. ఇప్పుడు పెట్టినవి అయితే మళ్ళీ శివరాత్రి వరకు కాస్తాయట. ఇవన్నీ కొయ్యకుండా అలాగే ఉంచేసాను, ఎక్కడానికి భయం వేసి. అంత గుత్తులు అస్సలు ఇలా మనం పండించుకున్న తింటే ఎంత హ్యాపీనో కదా. సరే ఇవన్నీ ఒక్క 2 రోజులు ఎండ వస్తే డాబా అంతా క్లియర్ చేసేసి చక్కగా మళ్ళీ అన్నీ మంచి ఫెర్టిలైజర్స్. చూడండి వంకాయ, డ్రాగన్ అయితే ఒక 10 ఫ్రూట్స్ వరకు వచ్చిందండి. మరి ఇంకొస్తాయో రాదో తెలియదు. ఇప్పటికైతే మొగ్గలు అయితే ఏం కనపడటం లేదు. కాకర, గోంగూర అయితే పెద్ద చెట్లు అయిపోయి వంగిపోతుంది బరువుకి. ఇదంతా మళ్ళీ ఒక లెవెల్కి తీసుకురావాలంటే ఒక 2-3 రోజులు బాగా ఎండగాసి. కాకర చూసారా, తీగలు అయితే ఎలా వచ్చేసాయో. ఇవన్నీ మళ్ళీ అందరికీ ఎక్కించాలి. ఇది గోస, ఇది వాము. వాము అంటే వాము రాదు దీనికి, ఈ ఆకు అయితే వాము ఫ్లేవర్ వస్తుందన్నమాట. దీనికి కూడా ఎంత అంటే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయట ఇందులో. మైండ్ డైజెషన్కి బజ్జీగా కూడా వేసుకోవచ్చు. బజ్జీలు అయితే భలే టేస్టీగా ఉంటాయి. ఇదండి ప్రస్తుతానికైతే. కాకపోతే ఏంటంటే వర్షం నీరు ఉండడం వల్ల అన్నీ కళకళలాడుతున్నాయి. ఇది చూసారా, సేమ్ మిరప అంటారు, బాగా కారం ఉంటుందటండి.